భద్రాచల రామయ్య క్షేత్రంలో ముక్కోటేకాదశి అధ్యయనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి భద్రాద్రి రామయ్య దశరథ నందనుడిగా భక్తులకు దర్శనమిచ్చాడు లోకకంఠకులైన రావణ కుంభకర్ణాది రాక్షసులను సంహరించడానికి దశరథుడి పుత్రుడిగా శ్రీమన్నారాయణుడు ధరించిన అవతారం ఇది పరిపూర్ణమైన మానవుడు ఎలా ఉండాలో ఆచరించి చూపించిన ఆదర్శ పురుషుడు ఆ శ్రీరాముడు మూర్తీభవించిన ధర్మస్వరూపుడిని శ్రీరామావతారంలో భక్తులు దర్శించుకున్నారు స్వామివారు ఆలయం నుంచి మేళతాళాలు భక్తుల కోలాటాల నడుమ బయలుదేరి మిథిలా స్టేడియంకు చేరుకున్నారు అనంతరం భక్తుల దర్శనార్థం అర్చకులు అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై స్వామివారిని అధిష్టింపజేశారు సీతా ముదణులు కాలసిక రఘుపతి ఉందెడీ దిగో భద్రాద్రి గౌతమయ్య దిగో ्रात्री गौतमिति अधिगो